హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా Midhe Thota లో స్వీట్ Lemon చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, స్వీట్ Lemon ఇది తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది. చెట్టు నిండా పళ్ళు కాయలే, ఫ్లవర్స్ ఇలా ఉంటాయి. ఇది నిత్యము కాస్తుంది, సీజన్ అంటే ఏమి లేదు, ఎప్పుడు కూడా కాపు కాస్తుంది. ఇది షుగర్ పేషెంట్స్ చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే ఇమ్యూనిటీ పెరుగుతుంది, హెయిర్ గ్రోత్కి చూడగా చాలా మంచిదంట, స్కిన్కి కూడా మంచిది, డైజెషన్ కూడా మంచిగా ఉపయోగపడుతుందంట. మీరు కూడా దీనివల్ల ఏమి ఇబ్బందులు ఉండవు, దీన్ని ఈజీగా పెంచవచ్చు. అందుకని మీరు కూడా ట్రై చేయండి. ఇది తొక్కతోనే తినేయచ్చు, కడుక్కొని ఎర్లీ మార్నింగ్ ఒకటి తింటే షుగర్ పేషెంట్స్కి మంచిది. ఏ ఏ ఇతర అనారోగ్యాలు రాకుండా ఉంటాయి.